సంగారెడ్డి రాజంపేట వీరభద్రియ కుల సంఘ నూతన కార్యాలయం ప్రారంభోత్సవం మరియు నూతన కార్యవర్గం ఎన్నిక. సంగారెడ్డి పట్టణ కేంద్రం రాజంపేటలో తెలంగాణ వీరభద్రియ కుల సంఘం నూతన కార్యాలయాన్ని టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు జావేద్ అలీ, ఆరో వార్డు మాజీ కౌన్సిలర్ సోహెల్ అలీ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం తెలంగాణ వీరభద్ర కుల సంఘం జిల్లా అధ్యక్షుడు అంజయ్య, కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి మోహన్ బాబు సమక్షంలో రాజంపేట నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. రాజంపేట వీరభద్రియ కుల సంఘం అధ్యక్షులు మిట్టపల్లి సురేష్, ప్రధాన కార్యదర్శి మిట్టపల్లి నరేష్, కోశాధికారి మిట్టపల్లి వేణు, ఉపాధ్యక్షులు మిట్టపల్లి రాజేందర్, యూత్ ప్రెసిడెంట్ మిట్టపల్లి శ్రీనివాసులతో పాటు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆరో వార్డు మాజీ కౌన్సిలర్ సోహెల్ అలీ మాట్లాడుతూ నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఆరో వార్డులో జిల్లా కుల సంఘ కార్యాలయ భవన శేష పనులను వెంటనే పూర్తి చేసే విధంగా కృషి చేస్తానని అన్నారు. ప్రభుత్వ పరంగా, తన పరంగా తన సంఘానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని తెలిపారు. రాజంపేట అధ్యక్షుడు మిట్టపల్లి సురేష్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి బాధ్యతలు అప్పచెప్పిన రాష్ట్ర సంఘానికి, జిల్లా సంఘానికి కృతజ్ఞతలు తెలియజేశారు. వీరభద్రియ కుల సంఘం బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి రవి, ముఖ్య సలహాదారులు మొగలయ్య, యాదయ్య, చంద్రమౌళి, మల్లేష్, రామస్వామి, రామచందర్, శ్రీనివాస్, సహాయక కార్యదర్శి కిషన్, అధికార ప్రతినిధి మల్లేష్తో పాటు సంఘం సభ్యులు, కుల బాంధవులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ.
అన్న అన్న ఇటు చూడండి.
ఈనాటి సంగారెడ్డి వీరభద్ర సంఘం తరపున నూతనంగా ఎన్నుకోబడ్డ రాజంపేట కార్యవర్గ సభ్యులందరికీ మా మా యొక్క శుభాభినందనం. సభా అధ్యక్షులు రామస్వామి గారు అప్పటి నుంచి ఈ సభను చాలా మంచిగా నడిపిస్తున్నారు. సీనియర్ ముఖ్య సలహాదారు గారికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఏం పని పెట్టుకోవద్దు అన్నా, ఏం పని పెట్టుకోవద్దు, ఎక్కడ పోవద్దు అని సురేష్ గత పదిహేను రోజుల నుంచి మా ఎమ్మడి ఉన్నారు. సరే, అయినా ఆయనకు ఆయనకు మీ సంఘంకు ధన్యవాదాలు. ముఖ్యంగా ముఖ్య సలహాదారులు చంద్రమౌళి గారికి, సంగారెడ్డి జిల్లా వీరభద్ర సంఘం అధ్యక్షులు చెవి అంజయ్య గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి, ప్రధాన కార్యదర్శి మోహన్ బాబు గారికి, కోశాధికారి ఎస్సిఎస్ రవి గారికి, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడ్డ కార్యవర్గం రాజంపేట కార్యవర్గం అధ్యక్షులు మెట్పల్లి సురేష్ గారికి, ప్రధాన కార్యదర్శి మెట్పల్లి నరేష్ గారికి, కోశాధికారి మెట్పల్లి వేణు గారికి, అదేవిధంగా యూత్ ప్రెసిడెంట్ మెట్పల్లి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వీరభద్ర సంఘం కుటుంబ సభ్యులందరికీ, సంఘ మిత్రులందరికీ, మహిళల మహిళలకి అందరికీ టీఎన్జిఓ తరపు పక్షాన నమస్కారం తెలుపుతున్నాం. మా సంఘం కూడా ఎంప్లాయీస్ సంఘం. ఎంప్లాయీస్ సంఘం అంటే మా దగ్గర కులాలు ఉండరు, ఎంప్లాయీసే మా సంఘం. ఎవరైనా సరే government government employees, private employees, అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ ఎవరైతే కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించుకుంటారో వాళ్ళే ఎంప్లాయీస్. మీరు మీరు ఒక రకంగా ఎంప్లాయీస్, మేము ఒక రకంగా ఎంప్లాయీస్, మేమంతా కష్టజీవులం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడిన సంఘం సురేష్ కార్యవర్గంకి ధన్యవాదాలు. మేము కూడా ఒకటి మా ఒక పని ఇంకా బ్యాక్లాగ్ ఉన్నది సంగారెడ్డి వార్డ్ సిక్స్లో తొందరగా, అంటే చాలాసార్లు చెప్పినాం, ఈసారి ఇక మేమే కంప్లీట్ చేస్తామని మీకు ఈ స- ఈ సభాముఖంగా చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఒక వా- ఒక ఒక నెలలో కూడా దాన్ని కంప్లీట్ చేసి అక్కడ కూడా మీటింగ్ పెట్టుకుందాం. నేనేమనుకుంటా అంటే, ఇప్పుడు ఇంతకుముందు మీ జిల్లా అధ్యక్షులు గారితో మీ సంఘం గురించి తెలుసుకున్నా కొంచెం. సో లేట్ అయింది, అంటే పార్టీ గవర్నమెంట్ పోవడం కూడా మనకు కొంచెం లేట్ అయింది. మనం కూడా ఆల్రెడీ అడిగి పెట్టినాం, ఏదో ఫండ్ తీసుకొని మనం నైంటీ నైన్ పర్సెంట్ మనం దాన్ని కంప్లీట్ చేసుకుందాం. లాస్ట్ ఇయర్ మనకి ఎంత ఐదు లక్షలు అయితే అయిపోతుంది అనుకుంటా, అంత కూడా అవసరం ఉండదు అనుకుంటా. అంటే అంత పెద్ద బిల్డింగ్ కట్టినాము. నేనేమనుకుంటా అంటే మీరు అందరూ ఒప్పుకుంటే స్టేట్ లెవెల్ మీటింగ్ సంఘంలో పెడదాం ఒకసారి. మీ వీరభద్ర సంఘం స్టేట్ లెవెల్ మీటింగ్ ఒకసారి సంఘంలో పెడదాం. మీకు కావాల్సిన సహాయ సహకారాలు మేము అందిస్తాము. అంటే మేము ఎక్కడి నుంచైనా ఫండ్స్ తెచ్చి ఎంత అవుతుంది అని ఒక ఎస్టిమేట్ ఇస్తే ఒకసారి మనం సంఘం మీ యొక్క వీరభద్ర సంఘం స్టేట్ లెవెల్ మీటింగ్ పెడదాం. ఎంతమంది వస్తారు, ఏం సంగతి అని ప్లాన్ చేసుకుంటే మనం పెట్టుకోవచ్చు. అంటే ఈ అందరికీ ధన్యవాదాలు. ఎక్కువ మాట్లాడకుండా నాకు ఇంకో మీటింగ్ ఉన్నది. Thank you very much.
మరియు రాజంపేటలో ముఖ్యంగా మాకు ఆహ్వా ముఖ్య అతిథిగా ఆహ్వానించు అంటే మా నాన్నగారికి కానీ నాకు కానీ మా వీరభద్రి ఆత్మీయ కుటుంబ సభ్యులకి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య సలహాదారుగా ఉన్న మన చంద్రమౌళి గారికి మరియు అధ్యక్షులు చెవ్వ అంజయ్య గారికి మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీనివాస్ గారికి, ప్రధాన కార్యదర్శి అయినటువంటి మోహన్ బాబు గారికి, కోశాధికారి సిహెచ్ రవి గారికి, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి నే ఈరోజు రాజంపేట్ కార్యవర్గ నూతన అధ్యక్షుడైనటువంటి సురేష్ గారికి, మరి ప్రధాన కార్యదర్శి అయినటువంటి నరేష్ గారికి, మరి యూత్ యూత్ మిట్టపల్లి శ్రీనివాస్ గారికి, యూత్ అధ్యక్షులు గత గత నలభై యాభై సంవత్సరాల నుంచి సంఘం నడుస్తుంది అనుకుంటా దాదాపు. మరి మీరు కూడా మీ పెద్దలు ఉన్నటువంటి ముఖ్య సలహాదారులు, అధ్యక్షులు అటువంటి సహకారాల సహాయ వాళ్ళ ఏమంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీరు కూడా తీసుకుంటూ వాళ్ళు ఏ విధంగా అయితే సంఘాన్ని బలోపేతం చేసారు, మీరు కూడా రానున్న రోజుల్లో మళ్ళీ యూత్కి కానీ మీరున్న ఈ సంఘాన్ని ఇంకో బలోపేతం చేయాలండి అని కోరుకుంటున్నా. మరియు మీకు ఎటువంటైనా మా తరపునైనా ఏమైనా సహాయ సహకారం ఉంటే ప్రభుత్వం తరపు కానీ మా తరపున ఏమైనా అటువంటి ఖచ్చితంగా మీకు సహకారం ఉంటుంది. ఏనాడు మరి గతంలో కూడా మనం చూసినాం, ఏనాడైతే మా నాన్నగారు మీకు మాట ఇచ్చారు, ఆ మాట కట్టుబడి కరోనా వచ్చినా ఏమొచ్చినా మనం దాదాపు పద పదిహేను లక్షలు శాంతినగర్లో మన ఆరో వార్డులో గత ఇరవై సంవత్సరంలో కానీ పని మనం ఒక స్థాయికి తీసుకొచ్చిన ఒక స్వల్పంగా ఒక బాత్రూము మినిమం పని ఆగి ఉంది. అది కూడా అది కూడా ఇప్పుడు నాన్నగారు చెప్పడం జరిగింది. మరి అది కూడా అతి త్వరలో పూర్తి చేయడం జరుగుతుంది. మరి నూతనంగా ఎన్నుకున్నటువంటి రాజంపేట సంఘాన్ని కూడా ఏ విధంగా అయినా మా తరపున మా ప్రభుత్వం తరపున ఏమైనా సహాయ సహకారం అందించాల్సి ఉంటుంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకోపోయి మీకు కావాల్సినటువంటి ప్రభుత్వానికి చెప్పి మరి మాకు సహకారం, ముఖ్యంగా మా సంగారెడ్డి టీపీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గన్న గారికి దృష్టి తీసుకోపోయి నూతనంగా ఎన్నుకైనటువంటి కార్యవర్గ సభ్యులందరికీ పరిచయం చేపించి మరి వీళ్ళ సమస్యలు మరి ఏమున్నాయని జగ్గన్న గారికి దృష్టికి తీసుకోపోయి మరి మీ పరిష్కారాలు అతి త్వరలో నెరవేర్చుకుంటారని తెలియజేస్తున్నా. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వీరభద్రి ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ మరియు ప్రత్యేకంగా ఈరోజు రాజంపేట నూతనంగా ఎన్నుకున్నటువంటి కొత్త సభ్యులకు, కార్యవర్గ సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర రాజంపేట నూతన ఏర్పడ్డ మా అధ్యక్షుడు సురేష్ గారికి మా జిల్లా కమిటీ నుంచి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా యొక్క సంగారెడ్డి జిల్లాలో జిల్లాలో అయినటువంటి మా యొక్క కమిటీ మేమందరం వారికి తోడుగా ఎల్లకాలం సపోర్ట్గా ఎప్పటికీ మేము ఉంటామని వారికి నా యొక్క మనవి చేస్తున్నాం. మా అలాగే మా పటాన్చెరు సంఘం మా నంబర్లు కమిటీ పటాన్చెరు అధ్యక్షులు వారి ఆధీనంలో కూడా ఈ జిల్లా ముందుకు సాగుతుందని, మరి అలాగే రాజంపేటకు ఈ జిల్లా కమిటీ పటాన్చెరు సంఘం ఎప్పటి ఎల్లకాలం వారికి సపోర్ట్గా మేము ఉంటామని వారికి మేము మాటిస్తున్నాం. కా ఇందాక వచ్చింది జావీద్ బాయ్, సోయబ్ బాయ్, ఎందుకంటే వారు మాకు ఇప్పటికి ఇరవై సంవత్సరాల నుంచి మేము అండగా ఉంటున్నారు కాబట్టి అలాగే ఎల్లకాలం మాకు ఈ యొక్క రాజంపేట ఉన్న సంఘానికి ఎల్లకాలం సహా సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇలాగే మా ప్రతి ఒక్క నంబర్ రాజంపేట నంబర్లు ఉన్నట్టు అధ్యక్షులు కొత్తగా ఏర్పడినటువంటి నంబర్లు వారు ప్రతి స్టెప్పు అనుసరించి పనిచేయాలి. ఎందుకంటే ఓన్గా డిసిషన్ తీసుకోదు. మా యొక్క జిల్లా కమిటీ కానీ ఏ విషయమైనా ఏ సందర్భమైనా సలహాలు కానీ అడిగి తెలుసుకుంటే మేము వారికి ఎల్లకాలం మేము సపోర్ట్గా ఉంటామని మా యొక్క జిల్లా కమిటీ కార్యవర్గం ఎల్లకాలం వారికి మేము సపోర్ట్ చేస్తామని ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా నూతన సంఘమైన రాజంపేట సంఘానికి, కొత్తగా ఎన్నుకోబడే ఈ సంఘానికి నాకు నూతన అధ్యక్షునికి ఇచ్చిన ఇచ్చినందుకు మిట్టపల్లి సురేష్కి, నాకు ఇచ్చిన ఈ పోస్ట్కి ప్రధాన కార్యదర్శి అయిన మా మిట్టపల్లి నరేష్ గారికి, మా యూత్ ప్రెసిడెంట్ అయిన మిట్టపల్లి సింగ్ గారికి దీనికి ముంగటి మంచి సహకారం ఇవ్వాలని కోరుచున్నాము. దీనికి అండగా మా పటాన్చెరు స్థానిక సంఘమైన పటాన్చెరు స్థానిక సంఘం బాడీ కమిటీ మరియు ఎంతో మా ఎంబడ తోడు ఉండి మంచి చెడ్డలు అరుచుకోనికి దీవెన ఇయ్యడానికి మా జిల్లా కమిటీ అయిన ఆ, మా జిల్లా కమిటీ అయిన అధ్యక్షులు అంజయ్య గారికి, వారి బాడీ కమిటీకి ఎల్లవేళ దేవుళ్ళు మంచి దీవెనలు కోరుచున్నాను. నాకు ఇచ్చిన ఈ అధ్యక్ష పోస్టుకి నా వంతు నేను మంచి సహకారం చేస్తానని కోరుచున్నాను.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.